మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఇక్కడ నేను లెక్చరర్ కావడం మూలాన నాకు ఈ విషయాన్ని, అంటే పిల్లలకు నేను చిన్నప్పటి నుండి పిల్లలకు ఇవ్వడం, చిన్న పిల్లల నుండి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు నేను సబ్జెక్టును ఈజీగా ఎలా ఇవ్వాలి అనేటువంటిది నాకు కరతల మాలకం కాబట్టి, కొట్టిన పిండి కాబట్టి మీకు ఆ సిస్టాన్ని చాలా ఈజీగా క్రియేషన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇందులో ముఖ్యంగా ఏంటంటే విశ్వంలోకి మీరు ఎంటర్ అయ్యేటువంటి పద్ధతి చాలా స్పష్టంగా. విశ్వం అంటే సబ్ కాన్షియస్, సబ్ కాన్షియస్ అంటే మీ బ్రెయిన్లో ఉండేటువంటి ఒక శక్తి స్థాయి. అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలు మీలోనే ఉన్నాయి. సో మీరు కనెక్ట్ కావాల్సింది 200% విశ్వానికి కాదు. మీకు విశ్వం ఇస్తుంది విశ్వం ఇస్తుంది అని చెప్తున్నారు కదా, నేను సబ్జెక్టు చెప్పిన తర్వాత అసలు విశ్వం అనేది ఇస్తుందా, మీ సబ్ కాన్షియస్ ఇస్తుందా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఇక మన కాన్షియస్ నుండి సబ్ కాన్షియస్లోకి వెళ్ళేటువంటి పద్ధతులు చాలా ఉంటాయి. మనము సబ్ కాన్షియస్లోకి కనెక్ట్ అయితేనే మనకు విపరీతమైనటువంటి విధంగా మనం టార్గెట్ని రీచ్ అవుతాము. ఎన్ని కోట్లు మనం టార్గెట్ పెట్టుకున్నా రీచ్ అవుతాము. మన హెల్త్ని కూడా మనం బాగు చేసుకోగలుగుతాం. ఏదైనా సరే మనం సబ్ కాన్షియస్కు కనెక్ట్ అయితే మనలో ఉండేటువంటి సైకిక్ పవర్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది. సో ఈ మన సబ్ కాన్షియస్లోకి వెళ్ళేటువంటి సిస్టమ్స్ మీకు ఒక అత్యంత ముఖ్యమైనటువంటి పాయింట్లు మీకు 15 ఉన్నాయి. అత్యంత శక్తివంతంగా మన సబ్ కాన్షియస్లోకి వెళ్ళేటువంటి పాయింట్స్ 15 ఉన్నాయి. ఈ 15 అన్నింటినీ కూడా మీకు శక్తివంతంగా చెప్పడం జరుగుతుంది. ఇందులో మనము కాన్షియస్లో నుండి సబ్ కాన్షియస్లోకి ఎలా వెళ్ళాలనేటువంటిది ఒకటి ఉంటుంది. కాన్షియస్ స్థితి నుండి సబ్ కాన్షియస్లోకి. తర్వాత మన ఊహా చిత్రాలను పంపించే సబ్ కాన్షియస్లోకి పంపించేటువంటి సిస్టమ్ ఉంటుంది. ఊహా చిత్రాలను పంపిస్తే కూడా మనకు అది సబ్ కాన్షియస్లోకి వెళ్ళి మనకు రిజల్ట్ రావడం జరుగుతుంది. అలాగే మానసిక చిత్రాలను కూడా పంపించే సిస్టమ్ ఉంటుంది. ఊహా చిత్రాలు వేరుంటుంది, మానసికమైనటువంటి చిత్రాలను పంపించేటువంటి విధానం వేరుంటుంది. అలాగే మనం బ్లూ ప్రింట్ చేసేటువంటి మెథడ్ ఉంటుంది. సబ్ కాన్షియస్లో ఐస్టీస్గా మనం అనుకున్న దాన్ని బ్లూ ప్రింట్ చేసేటువంటి విధానము ఒకటి ఉంటుంది. అలాగే పవర్ఫుల్ అఫర్మేషన్స్ ఉంటాయి. అసలు అఫర్మేషన్స్ను ఓకే, కొంతమంది ఏం చెప్తారు, వాళ్ళే ప్రజెంట్ కంటిన్యూషన్లో చేయాలంటారు, పాస్ట్ టెన్స్లో చేయాలంటారు, జరిగిపోయిందని అనాలి అంటారు, జరుగుతున్నది అనాలి అనుకుంటారు, జరుగుతుంది అని చెప్పేసి అఫర్మేషన్స్ను పంపించాలని అంటారు. అస్సలు ఏది సరైనటువంటి విధానము మీకు సైంటిఫిక్గా చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇంకా మీకు బౌడైన్ మెథడ్ అనేటువంటి ఒక సిస్టమ్ ఉంటుంది. ఈ బౌడైన్ మెథడ్ ద్వారా సబ్కాన్షియస్లోకి మనం ఎలా పంపించాలి అనేటువంటిది ఉంటుంది. ఇంకా ఏంటంటే స్లీపింగ్ టెక్నిక్ ఉంటుంది, డిస్కషన్ చేసేటువంటి ఒక మెథడ్ ఉంటుంది, యాక్సెప్టింగ్ మెథడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మన సబ్కాన్షియస్లోకి ఎంటర్ చేసేటువంటి ఒక అమూల్యమైనటువంటి సిస్టమ్స్. ఇంకా ఏముంటుంది, అల్ట్రాసౌండ్ మెథడ్స్ ఉంటాయి, కమాండింగ్ మెథడ్స్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా జనరల్గా మనం వాడేటువంటి వాటర్ టెక్నిక్ ఉంటుంది, తర్వాత హానీ టెక్నిక్ ఉంటుంది, స్విమ్మింగ్ టెక్నిక్ ఉంటుంది, బైక్ టెక్నిక్ ఉంటుంది. ఎస్, చాలా శక్తివంతంగా పనిచేస్తుంది బైక్ టెక్నిక్. లక్కీ టెక్నిక్ ఉంటుంది, ఇంకా మిర్రర్ టెక్నిక్ ఉంటుంది. ఇవన్నీ కూడా వీటన్నిటిని కూడా ఉపయోగించుకొని మన సబ్కాన్షియస్లోకి ఎలా వెళ్ళాలి అనేటువంటిది చాలా విస్తారమైనటువంటి సబ్జెక్టు. వాస్తవంగా వన్ డే సరిపోదు. నేను వన్ డే క్లాస్ కండక్ట్ చేస్తున్నాను, కానీ వన్ డే సరిపోదు. దానిని పట్టుకోవాలి అని అనుకుంటే శక్తివంతమైనటువంటి వ్యక్తులు కావాలి. ఊరికే వచ్చేసి వినేసి ఇంటికి వెళ్ళేసి అఫర్మేషన్ చేసుకుంటూ విశ్వమా ఇవ్వు ఇవ్వు thank you thank you అని చెప్తే కాదు బిడ్డ. దాని సిస్టమ్ ఉంటుంది, ఏదే కానీ సిస్టమ్ ఉంటుంది. క్రికెట్ వీధులలో క్రికెట్ ఆడేటువంటి వాళ్ళందరూ కూడా టెస్టులో సెలెక్ట్ అవుతున్నారా? 2020కి సెలెక్ట్ అవుతున్నారా? దాన్ని స్ట్రాంగ్గా పట్టుకొని ఆ కసిని చూపించినటువంటి వాళ్ళు అవుతున్నారు. సబ్జెక్టు తీసుకునేటువంటి వాళ్ళందరికీ రాదు. దానికి ఎలా వెళ్తే వస్తుందనేది చాలా శక్తివంతంగా మీకు చెప్పడం జరుగుతుంది. Thank you for watching.